YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల సమస్యలపై మాజీ M L C, Pulivendula incharge BTech Ravi, అదే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి పులివెందుల సమస్యలపై దృష్టి పెట్టినట్లు ఉంది. అందులో భాగంగా ఆయన వెలగపూడిలోని సచివాలయంకి వచ్చారు. సచివాలయంకి వచ్చి ఆయన పలువురి మంత్రులను కలిసేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ముఖ్యంగా కొల్లు రవీంద్ర భూగర్భ వనరులు, అటు తర్వాత గనులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రను కలిసి ఆయన పులివెందుల్లో ఉన్నటువంటి సమస్యలను వివరించారు. ఆ సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి, ఆ సమస్యల వల్ల ఏమేం రాజకీయం జరుగుతుంది అనే అంశాలను ఆయన క్షుణ్ణంగా మంత్రి దృష్టికి తెచ్చారు. మంత్రి సానుకూలంగా సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చినట్లు సూచనప్రాయంగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ పులివెందుల్లో అభివృద్ధితో పాటు సమస్యలను, అటు తర్వాత సమస్యలు తీసే ప్రయత్నం, అటు తర్వాత అభివృద్ధికి ఎటువంటి బాటలు వేయాలి పులివెందుల్లో అనే దానిపై పూర్తిగా దృష్టి సారించినట్లు బీటెక్ రవి ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అందులో భాగంగానే ఆయన వెలగపూడి సచివాలయంలోని పలు బ్లాకులకు వెళ్ళి మంత్రులను కలిసే ప్రయత్నాలు చేస్తున్నట్టు ఉంది అనేది నా ఈ చిన్న వీడియో.